హలో అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్స్లో చెప్పండి. ఇదైతే థర్స్డే వ్లాగు. ఇంకా మార్నింగ్ మార్నింగే ఫ్రెష్ అయిపోయి స్నానం అది చేసేసిన తర్వాత breakfast కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈరోజు అయితే బోండాలు, అంటే పునుగులు లాంటి బోండాలు, బోండాలు లాంటి పునుగులు అనమాట, టూ ఇన్ వన్. అదేంటి అంటే నాకు ఇంట్లో కొంచెం దోశ పిండి మిగిలిపోయి ఉండే, అందుకని చెప్పేసి ఇంకా ఆ పిండి కూడా పుల్లగా అయిపోయింది. ఇంకా దాంతో దోశలు వేసినా తినబుద్ధి అవ్వదు అని చెప్పేసి ఇలా కొంచెం జుగాడ్ జుగాడ్ కర్లో జుగాడ్ కర్లో అంటారు కదా, అలా జుగాడ్ చేసేసి అయితే నేనైతే ఇందులో మైదా పిండి ఇంకా పెరుగు పెరుగు కూడా కొంచెం పుల్లది వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో పెరుగు ఇంకా మనకి ఇష్టమైతే కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసేయచ్చు. నేనైతే ఓన్లీ జీలకర్ర, కరివేపాకు వేసేసి ఇలా బొండాల్లాగా అయితే వేసేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఎప్పుడైనా ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి మిగిలిపోయినా లేదంటే పుల్లగా అయిపోయినా ఇలా అయితే ట్రై చేయండి. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ తెలియని తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను అనమాట. సో ఇలా మా breakfast అయితే మార్నింగ్ ఇలా పునుగులు లాంటి బొండాలు, బొండాలు లాంటి పునుగులతో అయితే అయిపోయింది. దీంట్లో కాంబినేషన్గా నిన్న చట్నీ అయితే ఉంది, నిన్న గారెలు వేసాను కదా, ఆ చట్నీ అయితే ఉందన్నమాట, ఎండు కొబ్బరి చట్నీ. ఇంకా దాంతోపాటు టమాటో చట్నీ కూడా చేశాను అనమాట. యాక్చువల్లీ పునుగులు ఇంకా బోండాలలోకి ఇట్లాంటి టమాటో చట్నీ ఇంకా అల్లం చట్నీ అలాంటివి అయితే చాలా బాగుంటాయి. ఇంకా రాయలసీమ ఎర్రకారం, ఎర్రగడ్డ కారం అదైనా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా మా breakfast అయితే పునుగులు, టమాటో చట్నీ, ఇంకా కొబ్బరి చట్నీ వాటితో అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ అదే చేస్తున్నాను అనమాట. అండ్ వ్లాగ్ చేయడం కూడా అంత ఈజీ కాదు, నేను కూడా కొత్త కొత్తగానే నేర్చుకుంటున్నాను అనమాట. కెమెరా సెట్ చేసుకోవాలి అండ్ కిచెన్లో చూసుకుంటూ ఉండాలి జాగ్రత్తగా. లైక్ అంటే మనం ట్రైపోడ్ అది పెట్టుకుంటూ ఉంటాం కదా, కాలుగీలు తగులుకోవడం అలా ఇలా జరుగుతుంటుంది అనమాట. సో చాలా జాగ్రత్తగా చేయాలి. అండ్ ఎవరైనా కొత్తగా వ్లాగ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం నాలాగా, సో వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ నేను ఆల్రెడీ చెప్పాను కదా నిన్నటి వ్లాగ్లో, లైక్ మా కిచెన్లో బాల్కనీ ఉంటుందని చెప్పేసి, బాల్కనీలో అంటే బాల్కనీ డోర్ ఓపెన్ చేస్తే మాత్రం గాలి ఎక్కువ వీస్తుంది అనమాట. దానివల్ల స్టవ్ అయితే మండదు. అండ్ ఇంకొకటి ఏంటంటే లైక్ ఇట్లా ప్యాక్ ఉంటే మాత్రము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మధ్యనే రీసెంట్గా ఒక వీడియో అయితే viral అవుతుంది, అమ్మాయి పని చేస్తూ ఉంటుంది. సో సడన్గా ఒక బ్లాస్ట్ అవుతుంది అనమాట. అయితే నీ ఇప్పుడు గ్యాస్ గ్యాస్ బ్లాస్ట్ అయితే మాత్రం ఇంకా ఎవరు బతికే ఛాన్సెస్ అయితే ఉండవు. కానీ మొబైల్ యూస్ చేస్తుంటే ఆ వైబ్రేషన్స్ వల్ల అండ్ కిచెన్ వచ్చేసి ప్యాక్ ఉండడం వల్ల హీట్ అంతా చేసి మొబైల్ అనేది పేలిందంట. సో అలా అవుతుంది. అందుకని చెప్పేసి కిచెన్లో పని చేస్తున్నప్పుడు మాత్రము మనము ఎగ్జాస్ట్ ఫ్యాన్ కానీ కానీ వెంటిలేషన్ వచ్చేలాగా ఖచ్చితంగా చూసుకోవాలి. అండ్ మొబైల్ అనేది నెట్ ఆఫ్ చేసుకోవాలి. కెమెరా వరకు ఓకే, కానీ నెట్ అనేది ఆఫ్ చేసుకోవాలి.
హలో అండి, ఈరోజు అయితే థర్స్డే, టైం వచ్చేసి వన్ ఫార్టీ అవుతుంది. నదీంకి మీటింగ్ ఉందని చెప్పేసి తనైతే మీటింగ్కి వెళ్ళిపోయాడు. నాకు మార్నింగే చెప్పాడు అనమాట, లైక్ మీటింగ్ ఉంది తొందరగా వెళ్ళాలి, సో lunch చేయమని. సో ఇంకా లంచ్కి అయితే స్పెషల్గా ఏం ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదు. నిన్న నేను ఫిష్ కర్రీ, ఫిష్ ఫ్రై చేశాను అనమాట. ఫిష్ అయితే మ్యారినేట్ చేసినది ఉంది, ఇంకా ఫ్రై చేసి ఇచ్చేసాను, రైస్ పెట్టాను అనమాట. సో తనైతే lunch చేసేసి మీటింగ్ అయితే వెళ్ళిపోయాడు. ఇంకా మార్నింగే పనులన్నీ అయిపోయాయి, ఇల్లు క్లీన్ చేయడం లైక్ మాపింగ్ అంతా అయిపోయిందనమాట. తర్వాత ఇంకా నేను కూడా lunch చేసేయాలి, ఇంకా అదే తినేస్తాను. నేను కూడా రసం ఉంది, సో రైస్ రసము ఇంకా ఫిష్ ఫ్రై చేసేసుకుని అయితే తింటాను అనమాట. మీ థర్స్డే ఎలా గడిచింది అనేది కూడా నాకు చెప్పండి. అండ్ మీ మార్నింగ్ కూడా ఇలానే ఉంటుందా, లైక్ మార్నింగ్ లేచి ఇల్లు ఊడవడం, lunch బాక్సెస్ ఇలాంటివన్నీ ఉంటుందా అన్నది కామెంట్స్లో చెప్పండి. అండ్ మీ breakfast లో ఏం చేశారో అది కూడా చెప్పండి. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, మీరైతే చూసేయండి. బాయ్.
ఇంకా ఈవినింగ్ నదీం మీటింగ్కి అయితే వెళ్ళొచ్చాడనమాట. ఇంకా అందుకని చెప్పేసి తన కోసం అయితే కాఫీ ప్రిపేర్ చేస్తున్నాను. అంటే ఈ మధ్యన మార్నింగ్ కాఫీ తాగితే ఈవినింగ్ టీ లేదు, మార్నింగ్ టీ తాగితే evening coffee, two times tea కానీ టూ టైమ్స్ కాఫీ అనేది తాగడం లేదు, ఆల్టర్నేట్గా అయితే చేస్తున్నాను అనమాట. దానివల్ల మా దానివల్ల మనకి ఏంటంటే ఎసిడిటీ ప్రాబ్లమ్స్ అనేటివి ఎక్కువ ఉండదు. లైక్ ఎసిడిటీ అవుతుందనే ప్రాబ్లంతోనే చాలామంది టీ అవాయిడ్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. అండ్ ఇంకా టీ ఇట్లా పాలు కాగుతున్నప్పుడే నేనైతే పాత్రలు ఏమన్నా ఉంటే తోమేసుకుంటాను. సో ఇంకా నేనైతే ఇక్కడ కాఫీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంతకు ముందు అయితే బ్రూ యూస్ చేసేదాన్ని, ఇంకా నెస్కేఫే యూస్ చేసేదాన్ని. ఈ మధ్యన కొత్తగా అయితే కాంటినెంటల్ అనేది అయితే తీసుకొని వచ్చాను అనమాట. టేస్ట్ అయితే బాగుంది. బ్రూ ఎప్పుడైనా తలనొప్పి అలా ఉంటే మాత్రం బ్రూ యూస్ చేస్తాను, ఎందుకంటే అది చాలా స్ట్రాంగ్ ఉంటుంది కాబట్టి. డైలీ అంత స్ట్రాంగ్ కాఫీ తాగడం కూడా మంచిది కాదు. అందుకే ఇంకా నేనైతే ఇక్కడ శాచెస్ లాగే తెచ్చుకుంటాను, ఎందుకంటే మనకి బాటిల్స్లో దానిలో తెచ్చుకుంటే తొందరగా గడ్డగట్టిపోవడం అలా అయిపోతుంది. ఇలా శాచెస్ అయితే వన్ ప్యాకెట్ టూ మెంబర్స్కి బాగా సరిపోతుంది. సో ఇలా కాఫీ అయితే చేశాను అనమాట. ఫిల్టర్ కాఫీ అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి, నాకైతే చాలా ఇష్టము. ఎక్కడైనా నేను బయటికి వెళ్తే మాత్రం ఫిల్టర్ కాఫీని ఎక్కువగా తాగుతూ ఉంటాను అనమాట. అండ్ ఎంతమందికి టీ ఆర్ కాఫీ ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఇంకొకటి ఏంటంటే మనకి ఎప్పుడైనా పని అయిపోతూనే గ్యాస్ రెగ్యులేటర్ అనేది ఆఫ్ చేసుకోవాలి, అది మన సేఫ్టీ అనమాట, మన సేఫ్టీ కోసమే. ఇంకా ఈవినింగ్ అయితే ఫుల్ వర్షం పడుతుంది. అసలు ఈ వర్షం కూడా ఒకసారి ఫాస్ట్గా పడి ఆగిపోతుంది అనమాట. దానివల్ల ఏమవుతుందంటే దోమలు ఎక్కువ వస్తాయి అండ్ ఇంకొకటి మనకి వేడి కూడా ఎక్కువ చేస్తుంది ఇంట్లో. దాని తర్వాత వర్షం పడుతుందని చెప్పేసి నేను ఏదైనా తింటే బాగుండు అని నేను అనుకుంటున్నప్పుడే ఇంకా నదీమ అసలు నాకు చెప్పను కూడా లేదు. పిజ్జా అయితే బుక్ చేశాడనమాట, ఆర్డర్ చేశాడు. తనైతే వర్షంలో పిజ్జా తీసుకొని వచ్చాడనమాట. లాపినో పిజ్జా ఆర్డర్ చేశాను అనమాట. సో ఇది నేను ఫస్ట్ టైం ట్రై చేయడం, సారీ సారీ ఫస్ట్ టైం కాదు, నదీం ఫస్ట్ టైం ట్రై చేయడం. నేను ఆల్రెడీ ఒకసారి ఆఫీస్లో ఉన్నప్పుడు తిన్నాను, నాకైతే అంత టేస్ట్ నచ్చదు. ఇంకా తను నాకు చెప్పలేదు కదా, ముందే చెప్పింటే నేను తనకి చెప్పేదాన్ని లైక్ వద్దు అని, కానీ తనే ఆర్డర్ చేశాడనమాట. ఇదైతే స్పానిష్ చికెన్ పిజ్జా అనమాట. టేస్ట్ అయితే నాకు అస్సలు నచ్చలేదు, చాలా పుల్లగా అనిపించింది. ఆలివ్స్ వేశారు కానీ చాలా ఎక్కువగా వేశారేమో, చాలా పుల్లగా ఉందనమాట. నాకైతే అస్సలు టేస్ట్ నచ్చలేదు. తనకు అదే చెప్తున్నాను, పిస్తా హౌస్ పిజ్జా అయితేనే బాగుంటుంది అని. కానీ తను నేను మనసులో అనుకున్నది గెస్ చేసి తెప్పించాడు కదా, అదే ఎక్కువ అనమాట. ఇంకా తర్వాత నైట్ డిన్నర్కి వచ్చేసి ఇంకా ఇంట్లో ఏం చేయొద్దులే అని చెప్పేసి బిర్యానీ తీసుకొని వస్తానన్నాడు. అందు ఇంకా బిర్యానీ కోసం ఇద్దరం వెళ్ళాము. నేను కూడా కొంచెం బయటికి వెళ్తే రిలీఫ్గా ఉంటుందని చెప్పేసి తనతో పాటు వెళ్ళాను అనమాట. ఇది ఇంటి దగ్గరే ఉంటుంది, హైదరాబాదీ బిర్యానీ హౌస్ అని. ఒక ఫుల్ వచ్చేసి వన్ థర్టీ రూపీస్. సేమ్ ఇంట్లో చేసిన టేస్ట్ లాగే అనిపిస్తుంది, నాకైతే బాగా అనిపిస్తుంది. అండ్ వేడి వేడిగా ఇస్తారనమాట. అయినా వన్ థర్టీ రూపీస్కి టూ మెంబర్స్ తింటారు బాగా ఈజీగా. క్వాంటిటీ కూడా చాలా బాగా వస్తుంది. సో ఇంకా అలా బిర్యానీ తీసుకొని వచ్చేసి ఇంకా క్వాంటిటీ కూడా చూడండి, నేను ఇప్పుడు కట్ చేసి వేస్తాను. క్వాంటిటీ అయితే చాలా బాగుంటుంది, ఎప్పుడు తీసుకున్నా కూడా చాలా వేడిగానే ఉంటుంది బిర్యానీ. సో ఎవరైనా ఇక్కడ మల్కాజ్గిరి సఫీల్ కూడా అక్కడ ఉన్న వాళ్ళు మాత్రం వెళ్ళి ట్రై చేయండి, హైదరాబాదీ హౌస్ అనమాట. సో ఇంకా అలా బిర్యానీ తినేసి మేమైతే పడుకున్నాము నైట్. ఇలా నేను చెప్పకుండానే తనైతే బాగా అర్థం చేసుకుంటాడు. మీకు ఈ వ్లాగ్ నచ్చితే please do like, share and subscribe.